నన్ను ఎవరూ అర్థం చేసుకోరు, నేను ఒంటరిగా ఉన్నానా? ఎప్పుడైనా మీకు అలా అనిపించిందా? మీ మనసులో ఉన్నది ఎవ్వరికీ చెప్పుకోలేకపోతున్నానని, మీరు ఎంత మాట్లాడినా ఎవ్వరికీ అర్థం కావడం లేదని. మనిషి జీవితంలో ఒక కఠినమైన దశ ఉంటుంది. అది ఏమిటంటే మనల్ని ఎవరూ అర్థం చేసుకోలేరని అనిపించే సమయం. మనసులో ఎన్నో మాటలు ఉన్నా చెప్పడానికి పెదవులు కనిపిస్తాయి. చెప్పినా విన్నవాళ్ళు అర్థం చేసుకోలేరనే బాధ మనసును నింపేస్తుంది. ఆ బాధ, ఆ ఒంటరితనం నిశ్శబ్దంలో కేకలేస్తూ మనలోనే మింగిపోతుంటాం. ప్రపంచంలో కోట్ల మంది ఉన్నా మనం మాత్రం ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒక గదిలో కూర్చొని గోడలు మాత్రమే మన బాధను వింటున్నట్లు అనిపిస్తుంది. మన కన్నీళ్ళే మనతో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. ఈ బాధ మనందరికీ తెలిసిందే. ఇది కేవలం మీ సమస్య కాదు. మనలో చాలామంది ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే మన మనసులో ఉన్న లోతైన ఆలోచనలు, భావాలు బయటి ప్రపంచానికి చూపించడం అంత సులభం కాదు. ఎవరో ఒకరు మనలోని బాధను వింటారని, మనస్సును తాకుతారని ఆశపడతాం. కానీ దొరకరు. మన ఆనందం, మన నవ్వు అందరికీ కనిపిస్తుంది. కానీ ఆ నవ్వు వెనుక దాగి ఉన్న కన్నీళ్ళు ఎవరూ చూడరు. మన కష్టాలు, మన పోరాటం, మన మౌనం ఇవన్నీ మనకే తెలిసి మనమే మోసుకోవలసి వస్తుంది. చాలాసార్లు అనిపిస్తుంది, నన్ను అర్థం చేసుకునే వారొకరైనా ఉన్నారా? నా మాటలు విని నా నిశ్శబ్దం అర్థం చేసుకునే మనసొక్కటైనా ఉన్నదా అని. ఒంటరితనం ఒక రక్షణ కవచం. చాలాసార్లు మనం కావాలనే ఒంటరిగా ఉంటాం. మనల్ని ఎవరూ బాధ పెట్టకూడదని, మనం బాధపడకూడదని మనం ఒక గోడ కట్టుకుంటాం. కానీ ఆ గోడ మనల్ని బయట ప్రపంచం నుంచి వేరు చేస్తుంది.
మనల్ని అర్థం చేసుకునే అవకాశం ఇతరులకు ఇవ్వదు. కానీ సమాధానం చాలాసార్లు శూన్యమే. ఈ శూన్యంలోనే మనం మనల్ని మనమే కనుక్కోవాలి. మనస్సుని మనమే ఆరాధించుకోవాలి. ఎందుకంటే ఈ ప్రపంచం మన బలహీనతను ఎప్పుడూ అర్థం చేసుకోరు, అది మన బలం చూపే వరకు. అందుకే నిన్ను నువ్వు అర్థం చేసుకో. నీ కన్నీళ్ళకి నువ్వే అర్థమవ్వాలి. నీ పోరాటానికి నువ్వే తోడు కావాలి. నువ్వు నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు ప్రపంచం నిన్ను అర్థం చేసుకోకపోయినా నీలో ఒక శక్తి పుడుతుంది. గుర్తుపెట్టుకో, ప్రపంచం నీకు ఎప్పుడూ పూర్తిగా అర్థం చేసుకోకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ నీ నిశ్శబ్దాన్ని వింటాడు, నీ హృదయాన్ని తాకుతాడు. అన్ అతడే నీ నిజమైన స్నేహితుడు, నీ నిజమైన ఆధారం. ఎవ్వరూ అర్థం చేసుకోరని బాధపడవద్దు. ఎందుకంటే ఈ బాధే నిన్ను మరింత బలంగా మారుస్తుంది. ఈ ఒంటరితనమే నీకు నీపై నమ్మకాన్ని నేర్పిస్తుంది. మరి ఒకరోజు నీ నిజమైన విలువను గుర్తించే వాళ్ళు నీ చుట్టూ ఉంటారు. ఆ రోజు వచ్చే వరకు నీ మీద నీకు విశ్వాసం ఉంచు. కాబట్టి ఎప్పుడైనా నీకు అనిపిస్తే నన్ను ఎవరు అర్థం చేసుకోరు అని, అప్పుడు గుర్తుపెట్టుకో, అర్థం చేసుకోవలసింది ప్రపంచం కాదు, అర్థం చేసుకోవలసింది నువ్వే. నిన్ను నువ్వు అర్థం చేసుకున్నప్పుడు అదే నీ జీవితానికి నిజమైన శాంతి, నిజమైన ఆనందం. మనం మనల్ని అర్థం చేసుకోవడం మొదలుపెట్టినప్పుడు మన గురించి మనకు తెలియని విషయాలు తెలుసుకుంటాం. మన బలహీనతలు, మన బలాలు, మన ఇష్టాలు, మన కష్టాలు ఇవన్నీ మనకు తెలుస్తాయి. అప్పుడు మనల్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. మనల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? దీనికి కొన్ని చిన్న పనులు చేస్తే చాలు.
మీతో మీరు మాట్లాడుకోండి. రోజులో ఒక పది నిమిషాలు మీతో మీరు మాట్లాడుకోండి. మీకు ఏమనిపిస్తుందో, ఎందుకు అలా అనిపిస్తుందో ఆలోచించండి. ఒక డైరీలో రాసుకుంటే ఇంకా మంచిది. మీ మనస్సులో ఉన్న భారమంతా తగ్గిపోతుంది. మీ ఇష్టమైన పనులు చేయండి. మీకు నచ్చిన పాటలు వినడం, పుస్తకాలు చదవడం, బొమ్మలు వేయడం, మొక్కలు పెంచడం ఇలాంటివి చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. చిన్న చిన్నగా మొదలుపెట్టండి. ఒకరితోనైనా మీ మనస్సులో మాట చెప్పడానికి ప్రయత్నించండి. మీకు నమ్మకమైన ఒక స్నేహితుడు లేదా కుటుంబ సభ్యులతో మీ సమస్యను పంచుకోండి. మీరు ఒంటరిగా లేరు. ఈ ప్రపంచంలో ఎంతోమంది మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేయాల్సింది ఒకటే, ఆ అవకాశాన్ని ఇవ్వండి. మీ మనస్సు ఒక అద్భుతమైన పుస్తకం లాంటిది. దాన్ని ఎవరూ చదవలేకపోతే ఆ పుస్తకాన్ని ప్రపంచానికి చూపించండి. మీరు వెళ్తున్న ఈ ప్రయాణంలో మీరు ఒంటరిగా లేరు. మేము మీతో ఉన్నాం. మీరు ఒంటరిగా లేరు. మీరు ఎంతో విలువైన వారు. మీ మనసులోని మాటలు చెప్పడానికి ధైర్యం చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా నన్ను ఎవరూ అర్థం చేసుకోరు అనిపించిన సందర్భం ఉంటే అది కామెంట్లో రాయండి.